ఉన్న భూమినే నమ్ముకొని కమతాలుగా మార్చి బంగారు పంటల సాగుబాట పట్టారు అక్కడి రైతులు. భూస్వాములుకాలేకపోయామే అనే బాధ లేకుండా ఉన్న ఎకరా భూమిలోనే ఏకంగా పద్నాలుగు పంటలు పండించారు. తోటి వారిని ఔరా అనిపిస్తున్నారు. చిన్న రైతుల చిన్న కమతాల ప్రకృతి సాగుపై ముగ్ధులైన ప్రభుత్వ అధికారులు సైతం వారి పద్ధతులకు ఆకర్షితులై పరిశీలన బాట పట్టారు. నేటి తరం యువతకు ఆదర్శంగా నిలవడమే కాదు, ఇప్పుడు ఆ వ్యవసాయ క్షేత్రం విద్యా వ్యవసాయ శిక్షణా కేంద్రానికి కేరాఫ్గా నిలుస్తోంది. మరి ఇంతటి ఘనతను సాధించిన ప్రకాశం జిల్లా ముండ్లమూరు గ్రామానికి చెందిన రైతులపై మీ నేలతల్లి ప్రత్యేక కథనం.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇద్దరు యువ రైతులు వేణు, వెంకటరెడ్డి. వీరిద్దరూ ప్రకాశం జిల్లా ముండ్లమూరు గ్రామానికి చెందిన రైతులు. ఇద్దరూ చదివింది ఎంబీఏ. పేరు మోసిన విత్తన కంపెనీలో ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్న వీరికి ఆ ఉద్యోగం సంతృప్తినివ్వలేదు. సాగులో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు నిత్యం వీరిని కలిచివేసేవి. రైతుకు సరైన విత్తనం అందక, ఎరువుల వినియోగం తెలియక పడుతున్న ఇబ్బందులు చూసి చలించిపోయేవారు. దీంతో వీరు రైతులకు ఏదైనా చేయాలన్న సంకల్పంతో మనసును వ్యవసాయం వైపు మళ్లించారు. దీంతో ఉన్న ఉద్యోగాన్ని వదిలి తమకు ఇష్టమైన వ్యవసాయ రంగం వైపు అడుగులు వేశారు. అయితే అందరిలా పదుల సంఖ్యలో భూములు ఉన్న ఆసామి కాకపోయినా తనకున్న భూమిలోనే పద్నాలుగు రకాల కాయగూరలు, పూలు పండిస్తున్నారు ఈ యువ రైతులు. అది పూర్తి ప్రకృతి విధానంలో.
ఇది european cucumber అనే రకం అండి. ఇవి నెదర్లాండ్ నుంచి తెప్పించిన రకం అండి. ఇది ఈ మొక్కకి ఒక్కొక్క మొక్కకి ఇప్పటికి ఆరు కిలోల వరకు కోయడం జరిగిందండి. ఇంకా మూడు కిలోలు దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. తొంభై రోజుల్లో పంటకాలం తొంభై రోజులు అండి. ఇది ప్యూర్తి ఆర్గానిక్లో చేసిందండి. ఇది వేస్ట్ డీకంపోజర్ ద్వారా డ్రిప్పులో ఇవ్వడం జరిగింది. ఎటువంటి కెమికల్స్ కానీ కషాయాలు కూడా దీనికి స్ప్రే చేయలేదండి. ఓన్లీ వేస్ట్ డీకంపోజర్ ద్వారా మాత్రం ఇది పండిందండి. సెల్ఫ్ పోషన్ పాలినేషన్ జరిగేవి, మనం పాలినేషన్ చేసేవి. అయితే మేము ఇక్కడ నర్సరీ రూపంలో అమ్మే మొక్కలు రైతులకి బయట ఓపెన్లో పండే మొక్కలనే ఇస్తామండి. ఆ రకాన్ని ఇక్కడ పండించి చూద్దామని మేము దీన్ని సాగు చేసాము. దీన్ని డైలీ మేము ఏం చేస్తామంటే పాలినేషన్ రూపంలో మొక్కని ఇలా పట్టుకుని వైబ్రేషన్ చేస్తామండి. ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలో ఒకసారి ప్రతి మొక్కని వైబ్రేషన్ చేస్తాం. ఈ పుప్పొడి ఒకదాని మీద ఒకటి రాలి పాలినేషన్ అవుతుందండి. తేనెటీగలు లేకపోతే టొమాటో కూడా పాలినేషన్ జరగదండి. కూరగాయలు ఈ మధ్యకాలంలో పచ్చి కూరగాయలు తినటం, సలాడ్స్ రూపంలో తినటం ఎక్కువగా అలవాటైపోయిందండి. కానీ వాటిలో ఈ కెమికల్స్తో పండించి మందులు కొట్టడం వల్ల ఆ కూరగాయలు తిన్న ఉపయోగం కూడా లేకపోగా సైడ్ ఎఫెక్ట్లు ఎక్కువ నష్టాలు జరుగుతున్నాయండి డైరెక్ట్గా కూరగాయ వాడటం వల్ల. దీన్ని ప్యూర్ ఆర్గానిక్లో పండిస్తున్నామండి మేము. దీనివల్ల ఏంటంటే ఇది సలాడ్ రూపంలో వాడుకోవడానికండి. దీన్ని చెర్రీ టొమాటో అంటారు. ఇవి పచ్చి తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. దీనిలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఎవరైనా వాడచ్చు. ఎటువంటి వ్యాధులు కలిగిన వాళ్ళైనా, షుగర్ కానీ ఏదైనా ఏ వ్యాధి ఏ జబ్బులు కలిగిన వాళ్ళైనా సరే దీన్ని వాళ్ళు డైరెక్ట్గా తినేసేయచ్చండి. దీంట్లో ఏ సమస్యలు ఏమి ఉండవు. దీన్ని broccoli అంటారండి. దీంట్లో క్యాన్సర్ కారకాలను నిరోధించే వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువగా పెంచడానికి ఇది ఉపయోగపడుతుందండి. దీంట్లో వంద శాతం పీచు పదార్థం దొరుకుతుందండి. డైజెషన్కి కానీ, అందరికీ వృద్ధులకు కానీ, షుగర్ పేషెంట్లకు కానీ చాలా మెడికేటెడ్గా పనిచేస్తుంది. ఇది ఒక మెడికేటెడ్ వెజిటబుల్ అండి. గ్రీన్ క్యాప్సికమ్ అండి, వరుణ్ అనే రకం అండి. ఇప్పటికి ఇది ఒక్కొక్క మొక్కకి మేము రెండు కిలోల వరకు కాయలు కోయడం జరిగిందండి. ఇది ఇంకా నాలుగు నెలల పాటు దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ఇంకో మూడు కిలోల వరకు ఈ చెట్టు నుంచి మేము దిగుబడి ఆశిస్తున్నామండి.
తమకు ఇష్టమైన రంగం కావటంతో తమకున్న భూమిలోనే అత్యధిక లాభాలు వచ్చేలా పంటలు పండించాలని నిర్ణయించుకున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా కొత్త కొత్త పంటల గురించి తెలుసుకున్నారు. వాటిని స్థానికంగా సాగు చేస్తే రైతుకు వచ్చే లాభాలేంటో తెలుసుకున్నారు. అందుకోసం ఆయా పంటలను సాగు చేస్తున్న రైతులను కలిసి సాగు వివరాలను తెలుసుకున్నారు. వాటిని ఆచరణలో పెట్టారు.
దీన్ని రెడ్ క్యాబేజ్ అంటారండి. ఇది మొదట్లో చైనాలో ఎక్కువగా ఉపయోగించేవారండి. ఇప్పుడు ఇండియాలో కూడా విరివిగా విరివిగా సాగు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల ఇది వాడకంలోకి వచ్చిందండి. ఇంతకుముందు మల్టీనేషనల్ హోటల్స్లో, స్టార్ హోటల్స్లో వాడేవాళ్ళు. ఇప్పుడు అందరూ ప్రతి గృహంలో కూడా దాదాపుగా వాడుతున్నారండి రెడ్ క్యాబేజీ. మామూలు క్యాబేజీ కంటే ప్రోటీన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయండి. దీంట్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. అట్లనే ఇది ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి దీనిలో మనకి పచ్చిది కూడా సలాడ్ రూపంలో చేసుకునే పచ్చి వాటిలో, తర్వాత మసాలాల వాటిలో కూడా వేసుకోవచ్చండి. ఇది బజ్జీ మిరపండి. ఇది కూడా ఆర్గానిక్ పద్ధతిలో చేయడం జరుగుతుందండి. సహజంగా రైతులు పచ్చిమిర్చి మీద, ఎండుమిర్చి మీద, తర్వాత ఈ షేడ్ నెట్ హోల్డర్స్ అయితే క్యాప్సికమ్ మీద దృష్టి పెడతారండి. కానీ బజ్జీ మిరప ఎప్పుడు మార్కెట్లో వాల్యూగా ఉంటుందండి. బజ్జీ మిరప మీద ఎవరు దృష్టి పెట్టరు. అందుకని మేము ఒక పా పాతిక సెంట్లో దీన్ని కూడా సాగు చేయడం జరిగింది. ఇది పెళ్ళిళ్ళ సీజను టైంకి వస్తాయండి. ప్రస్తుతం మార్కెట్లో నలభై రూపాయలు కేజీ ధర పలుకుతున్నాయండి. ఈ ఆర్గానిక్ అనేసరికి ఇంకా ఎక్కువ పెట్టి దగ్గరలో ఉన్న కన్జ్యూమర్స్ అందరూ, కస్టమర్లు కూడా దగ్గర వాళ్ళు వచ్చేసి అందరూ వీటిని తీసుకెళ్ళడం జరుగుతుందండి. వాళ్ళైతే యాభై నుంచి అరవై రూపాయల వరకు అమ్ముతున్నామండి. ఇక్కడే మా ఫామ్ వద్దే వీటిని అమ్ముతున్నామండి. మార్కెట్కి వెళ్ళే పని లేకుండా మాకు ఇవి అమ్ముడుపోతూ ఉన్నాయండి. ఈ చామంతిలో వివిధ రంగులండి. వీటిని నర్సరీ బయట నుంచి తెప్పించి సాగు చేయడం జరిగిందండి. నెక్స్ట్ ఇయర్ మేమే వీటిని సొంతగా నర్సరీ ఉత్పత్తి చేసుకొని నాటాలనుకుంటున్నామండి. చామంతి సాగు కూడా అనుకూలంగానే ఉందండి. లోకల్ మార్కెట్లో కూడా ఈ పూలన్నీ పోతాయండి. కాకపోతే ఇన్ని రకాలు, ఇన్ని రంగులు బయట మార్కెట్లో కూడా దొరకవండి. మేము ఈ రంగులన్నింటిని పండించి ఉత్పత్తి చేయాలనుకుంటున్నామండి.
ఉద్యానవన శాఖ అధికారుల ప్రోత్సాహంతో పాటు తమకున్న విజ్ఞానాన్ని జోడించి షేడ్నెట్ను ఏర్పాటు చేసుకున్నారు. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో నీటి తడిని అందించి ఆరోగ్యకరమైన మేలుజాతి రకాల పంటలను పండిస్తున్నారు.
Broccoli, European cucumber, tomato, capsicum, red cabbage, cauliflower, baby corn, watermelon, బంతి, చామంతి వంటి పంటలను సాగు చేస్తున్నారు. ఈ పంటలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అయితే చిన్న చిన్న కమతాలు ఏర్పాటు చేసుకుని పండించిన ఈ పంటలను తమ క్షేత్రంలోనే విక్రయిస్తున్నారు. పోషక విలువలతో కూడిన ఈ ఆహారాన్ని కొనుగోలు చేసేందుకు ప్రజలే అక్కడికి వస్తున్నారు. అంతేకాదు, తోటి రైతులకు సాగులో పాటించాల్సిన మెళకువలపై శిక్షణ అందిస్తున్నారు వీరు. ఎంతో మందికి ఇప్పుడు ఈ వ్యవసాయ క్షేత్రం ఓ సాగు శిక్షణా ప్రాంతంగా మారింది.
తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని, లాభాలను పొంది రైతు బాగుపడాలి, నలుగురికి ఆరోగ్యాన్ని అందించాలి. ఇది ఈ యువ రైతుల టార్గెట్. ఆ దిశగానే వీరు అడుగులు వేస్తున్నారు. అందుకే హెచ్ఎంటీవీ బృందం వీరి క్షేత్రాన్ని దర్శించింది. అక్కడ ఈ రైతులు సాగులో పాటిస్తున్న ఆధునిక విధానాలను అడిగి తెలుసుకుంది. సాగులో రాణిస్తున్న ఈ యువ రైతులు తోటి రైతులకు ఏం సూచిస్తున్నారో వారి మాటల్లోనే విందాం పదండి.
వారు ఎంచుకున్న వృత్తి ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయం వారికి తృప్తిని అందిస్తుంది. ప్రకృతి వ్యవసాయంలో పది మంది ఆరోగ్యాన్ని కాపాడటానికి మేము దోహదపడుతున్నామనే భరోసాలో ఉన్నారు. ఆ యువ రైతులు ప్రకాశం జిల్లా ముండ్లమూరు గ్రామంలో ఎకరా విస్తీర్ణంలో దాదాపు పద్నాలుగు రకాలైన పంటలను పండిస్తూ దాదాపు ఈ గ్రామంలోనే ఆదర్శ రైతులుగా కనపడుతున్నారు. అయితే ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లా ముండ్లమూరు గ్రామంలో ఉన్నాం. ముండ్లమూరు గ్రామంలో యువ రైతులు వేణు చేసే వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయంలో ఏ రకమైన పంటలు పండిస్తున్నాడు, ఏ విధమైన దిగుబడి సాధిస్తున్నాడో కనుక్కోవడానికి ప్రయత్నిద్దాం. బ్రదర్, ప్రకృతి వ్యవసాయం పట్ల మీరు మక్కువ చూపించడానికి ప్రధానమైన కారణం ఏంది? అసలు ప్రకృతి వ్యవసాయం దృష్టి మీకు ఎలా అనిపించింది?
మేము మొదటగా మా చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయ్యామండి. ప్రైవేట్ విత్తన కంపెనీలో ఉద్యోగం చేయడం జరిగింది. ఆ విత్తన కంపెనీలో రైతులు పడుతున్న బాధలు, ఇబ్బందులు, ఆ కెమికల్స్, మందులు వాడటం, వాటిల్లో వ్యాధి నిరోధక శక్తి రైతు తినే వాళ్ళకి తగ్గిపోవటం, వాడుతున్న రైతులు కూడా సక్సెస్ఫుల్గా అది ఉపయోగంలో లేకపోవడంతో ప్రకృతి వ్యవసాయం ఒకటి చేస్తే బాగుంటుందనే ఆలోచన మాకు కలిగింది. మా ఉద్యోగాలను వదిలేసి మేము ఇట్లా షేడ్ నెట్ ఏర్పాటు చేసుకొని, నా మిత్రులు నేను కలిసి షేడ్ నెట్ ఏర్పాటు చేసుకొని మనం ప్రొటెక్టెడ్గా ఈ రక్షిత చలువ పందిళ్ళలో అన్ని రకాల కూరగాయలు పండించాలనే ఆలోచన కలిగిందండి. అయితే వీటిని ఆర్గానిక్లో, సేంద్రియ వ్యవసాయంలో అన్ని షేడ్ నెట్ లేకుండా కూడా చేయవచ్చండి. కాకపోతే దానిలో సత్ఫలితాలు వంద శాతం రావట్లేదు. షేడ్ నెట్లో అయితే వచ్చే పురుగు మరియు రసం పీల్చే పురుగులు ఉధృతి తక్కువగా ఉంటుంది. ఆ కొద్దిగా శాతాన్ని మనం సేంద్రియ వ్యవసాయంలో చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో దీనికి రావడం జరిగింది. తర్వాత వచ్చినట్లే అదే సమయంలో సేంద్రియ వ్యవసాయం చేయడంతో పాటు ఈ ఒక్క ఎకరంలో వచ్చే ఉత్పత్తితోటి ఎక్కువ ఆదాయం లభించాలంటే కష్టం అనే ఆలోచనతో మేము ఏం చేసామంటే హై వాల్యూ క్రాప్స్, ఎక్కువ విలువ కలిగిన కూరగాయలని ఎంచుకోవడం జరిగింది. వాటిని కూడా స్టెప్పులు స్టెప్పులుగా వీటిని తీసుకెళ్ళి మేము అంత కష్టపడి పండించి మార్కెట్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇబ్బంది పడే కంటే ఇక్కడే మా పొలం వద్దనే వాటిని అమ్ముకోవాలి. ఇక్కడే మేము తక్కువ ఖర్చుతో దాన్ని సాగు చేసి తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసి ఎక్కువ దిగుబడి తీసుకొని ఎక్కువ ధరకి ఇక్కడ అమ్ముకోవాలనే ఉద్దేశంతో, కన్జ్యూమర్కి డైరెక్ట్గా అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ చేసామండి. అదేవిధంగా ప్రస్తుతం మేము ఇప్పుడు మా క్రాప్ మీరు చూసినట్టయితే European cucumber, tomato, capsicum, broccoli, red cabbage, cauliflower, చామంతి, బంతి, baby corn, beans, watermelon ఇవన్నీ మేము షేడ్ నెట్లో చేసామండి. ఒక స్టెప్పులు స్టెప్పులుగా ముందు ఒక నలభై సెంట్లలో ఈ రకాలన్నీ వేసి ఒక ఇరవై రోజుల గ్యాప్తో మళ్ళీ నలభై సెంట్లో ఇంకొక ఇరవై సెంట్లు అట్లా వేసుకున్నామండి. ఈ మూడు నెలల నుంచి నాలుగు నెలల పాటు ఉత్పత్తి మేము నాలుగు నెలల పాటు ఇక్కడే కూరగాయలు అమ్మాలని ఉద్దేశం చేసుకున్నాం.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం పట్ల మీరు మక్కువ చూపటానికి అసలు ప్రధాన కారణం ఏంది? ప్రకృతి వ్యవసాయం దృష్టి ఎందుకు మళ్లించారు మీరు?
ప్రకృతి వ్యవసాయం అంటే అండి, మేము సాంప్రదాయంగా మా కుటుంబాలు వ్యవసాయ కుటుంబాలండి. అప్పట్లో మేము వరి, మిరప, పత్తి సాగు చేయడం జరిగింది. వాటిలో ఆ ఎరువుల కొట్టులో షాపుల్లో నుంచి మందులు తీసుకురావడం, స్ప్రే చేయటం, అవి పని చేయకపోవటం, పని చేసినా అదే ఫుడ్ని మేము తినటం, ఇదంతా చూసి మాకు ఇదంతా కరెక్ట్ కాదనిపించింది. ప్రకృతి వ్యవసాయం చేయాలి, మన పంట మనమే పండించుకోవాలి, ఆ పంటలో కెమికల్స్ లేని ఫుడ్ను ముందు మనం తింటూ పది మందికి చేయాలని చెప్పి ఆలోచనతో చేసామండి. చాలా సంతృప్తికరంగా ఉందండి మాకు ఇప్పుడు.
ప్రభుత్వాలు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ఎంతవరకు తోడ్పడుతున్నాయి? మీకు ఏ విధమైన తోడ్పాటు ప్రభుత్వాలు అందిస్తున్నాయి?
ప్రభుత్వాలు ఉద్యాన శాఖ కానీ, జెడ్ఎన్ఎఫ్ వాళ్ళు కానీ, agriculture వాళ్ళు కానీ, వాళ్ళు కూడా ఇప్పుడు మండల వ్యవసాయ అధికారులు, మండల ఉద్యాన అధికారులు, ప్రాంతీయ ఉద్యాన అధికారులు, జిల్లా ఉద్యాన అధికారులు కూడా దీనికి చాలా సహకారం అందించారండి మాకు. హార్టికల్చర్ వాళ్ళు కూడా దీంట్లో ప్రోత్సాహం అందించారు. అయితే దానికి ప్రోత్సాహకాలు ఏమి లేవు కానండి, ప్రోత్సాహం అయితే దీన్ని ఆర్గానిక్ని ప్రోత్సహిస్తున్నారు బాగా, ఇది చేసేందుకు సపోర్ట్ చేస్తున్నారు. జిల్లాలో ఉన్న వివిధ షేడ్ నెట్ల నుంచి ముప్పై నుంచి నలభై మంది రైతుల్ని ప్రతి నెల రోజులకు ఒకసారి తీసుకొచ్చి ఇక్కడ చూపించడం జరుగుతుంది. వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు కూడా చూపిస్తున్నారు.
అయితే దాదాపు ఇప్పుడు మనం చూసుకుంటే మీరు ఎకరా విస్తీర్ణంలో దాదాపు వాల్యుబుల్ పంటలన్నీ వేశారు. ఈ వాల్యుబుల్ పంటలు వేయటంలో అసలు మామూలుగా ఆర్గానిక్ అంటేనే ప్రజలు మక్కువ చూపించే పరిస్థితి ఇప్పుడు ఉన్న సమాజంలో కనబడుతుంది. మీరు ఈ ఇప్పుడు చేసే ఈ ఆర్గానిక్ పంటలు చూసుకుంటే ఖరీదైన పంటల్ని ఈ ప్రకాశం జిల్లాలో ఎక్కడా లేని విధంగా మీరు ఇక్కడ వేశారు. మీరు ప్రకాశం జిల్లాలో లేని పంట ఎలా పండిద్దామని మీరు అనుకున్నారు ముందు?
పంట పండించడం ఒక ఎత్తు అయితే అండి, దీని పట్ల ప్రజలకి వచ్చిన కస్టమర్లకి అవగాహన కల్పించడం, ఇదేదో కొత్తగా చేస్తున్నారు చూసి వెళ్ళటానికి వచ్చే వాళ్ళని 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 కన్జ్యూమర్స్గా మార్చుకున్నాం. వాళ్ళకి దీని పట్ల అవగాహన కల్పించాం. ఇదిగోండి మనం తినే ఆహారంలో ఇంత విషతుల్యాలు ఉంటున్నాయి, దీంట్లో విషం ఆర్గానిక్లో ఆ సమస్య ఉండదండి. తర్వాత ఈ మెడికేటెడ్ ఫుడ్ అండి, కొత్త కొత్త పంటలు broccoli కానీ, బేబీ కార్న్ కానీ, రెడ్ క్యాబేజీ కానీ, వీటిల్లో ఈ వాల్యూస్ ఉంటాయండి, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి చేస్తున్నామండి. వాళ్ళు దానికి స్పందించారు, మాకు బాగుంది, మార్కెటింగ్ కూడా బాగా చేసుకోగలుగుతున్నాం ఇక్కడ మేము.
ఇద్దరు యువలు యువ రైతులు కలిసి ఈ ప్రకృతి వ్యవసాయం పట్ల దృష్టి పెట్టారు. అదేవిధంగా ప్రకాశం జిల్లా ముండ్లమూరు గ్రామంలో చూసుకుంటే ఈ ఇరువురు రైతులను చూసి ఆదర్శంగా పలు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి శిక్షణ తీసుకొని ఇవి వీరి తరహాలోనే ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళే పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే మరో రైతు ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. మీరు ముందస్తుగా చదువుకొని ఉద్యోగం చేస్తా ఉద్యోగాన్ని సైతం వదిలేసి ప్రకృతి వ్యవసాయం అంటూ వ్యవసాయాన్ని పట్టుకోవటంలో ముందస్తుగా మీకు ఏ విధమైన ఫీల్ కనబడుతుంది?
మేము చేస్తున్న ఉద్యోగం కంటే మేము చేస్తున్న మా సొంతంగా చేసుకునే పనే బాగుందండి. ఉద్యోగంలో అనే అనేక రకమైన ఒడిదుడుకులు ఉండేవి. ఇక్కడ మా పని మేమే సొంతంగా చేసుకుంటూ ఇంకొక పది మందికి ఉపాధి కల్పిస్తూ మేము తయా మేము పండించుకున్న పంటలు మేమే తింటూ ఆ పండించే పంటలకు కావాల్సిన మొక్కలు కూడా మేమే తయారు చేసుకుంటాం. ఆ సీడ్ కూడా మేము ఆ డీలర్ల దగ్గర మంచి మంచి సీడ్ ఎన్నుకోవటం కానీ, పది మందిని అడిగి తెలుసుకోవడం కానీ అవన్నీ మేమే చూసుకుంటూ ఉన్నాం. ఇక ఇక్కడ వేసింది చాలా వరకు బాగుందని మిగతా వాళ్ళు నర్సరీ వాళ్ళు కానీ రైతులు కానీ వచ్చి చూసిపోవడం కూడా జరుగుతుంది. హార్టికల్చర్ వాళ్ళు కూడా వాళ్ళ సహాయం వాళ్ళు అందిస్తూ ఉన్నారు.
అయితే హార్టికల్చర్ విభాగంలో హార్టికల్చర్లో అనేక రకాలైన పంటలు వేస్తున్నారు. అట్లనే సీడ్ విత్తనాలు ఎంచుకునే విధంలో రైతు అసలు ముందు ఏ విధంగా ఎంచుకోవాలి విత్తనాలని?
ఆ కంపెనీ స్టాండర్డ్ని బట్టి రైతు ఎంచుకోవాలండి. ఒక అధికృత డీలర్ నుంచే తీసుకోవాలా, బిల్లు తీసుకోవాలా, అంతకుముందు అసలు వేసిన పంటలు అవి సక్సెస్గా ఉన్నాయో లేదో విచారించుకోవాలా. తీసుకుపోయిన తర్వాత రైతు కూడా రిప్లై ఇవ్వాలండి. వేసిన పంట బాగుంది ఇంకో పది మందికి చెప్పాలి, బాగలేదు ఒక వంద మంది కూడా చెప్పాలి. అట్లాంటి రైతు కాడ అలాంటి చైతన్యం లేదు. ఏదన్నా సమస్య వస్తే పెద్దగా గగ్గోలు పెడతా ఉండు అంతేగాని లేకపోతే సైలెంట్గా ఉంటుండు. అలాంటి పరిస్థితి బాగోలేదు. రైతులు కూడా కాస్త చైతన్యం వస్తే ఇంకా బాగుంటుంది. దానివల్ల మేము మాత్రం ఇంతకు ముందుగా చేసిన కంపెనీలను బట్టి వాటిల్లో ఉన్న వాళ్ళే బెస్ట్ కంపెనీలుగా తీసుకొని అదే సీడ్ వాడుకుంటూ ఉన్నాం. మాకైతే సక్సెస్ఫుల్గా ఉంది, సంతోషకరంగా ఉన్నాం ఇప్పటికీ.
అయితే ప్రత్యేకంగా చూసుకుంటే ఇప్పుడు మీరు వేసిన పద్నాలుగు రకాల పంటల్లో ఒక ప్రత్యేకమైన పంట పుచ్చ ఉంది, వాటర్ మిలాన్. ఈ వాటర్ మిలాన్ ఈ ప్రాంతంలో అయితే పండే పరిస్థితులు కనపట్ల, మామూలు సహజంలోనే ఈ ప్రాంతంలో పండే పరిస్థితి కాదు. మీరు ఎలా ధైర్యం చేశారు వాటర్ మిలాన్ ఇక్కడ వేయటానికి?
మేము కొద్దిగా ట్రైల్గా వేసామండి, అయినా కూడా సక్సెస్గానే ఉంది. సాయిల్ ఎన్నుకోవడం మీరు అన్నట్టు కరెక్టే, కానీ సాయిల్ చెక్ చేసాం మేము. కానీ హండ్రెడ్ పర్సెంట్ లేకపోయినా అందులో ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు సక్సెస్గా ఉందని చెప్పారు చెకప్ చేయడంలో. అయినా వేసాము, సక్సెస్గానే ఉంది. ఏ సాయిల్ అయినా సెట్ అవుద్ది, కాకపోతే ముందుగా సాయిల్ చెకింగ్ చేసుకొని పరీక్షలు తీసుకొని దాన్ని ఆధారంగా చేసుకుంటే ఇంకా బాగుండిద్ది. మేము వేసిన పంటల్లో అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటాయని నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర సజెషన్ తీసుకున్న తర్వాత డిపార్ట్మెంట్ కూడా మేము ముందుకు పోయాము. ఇలాగ
దాదాపు మీరు వేసిన పంటలను చూసుకుంటే ఏ పంట కూడా ప్రకాశం జిల్లాలో ఇప్పటివరకు ఏ రైతు పండించిన పంటలు కాదు. మీరు ఎంపిక ముందస్తుగా మీ ఇరువురు కలిసి చేస్తున్నారు యువ రైతులుగా. ముందుగా ఈ ఎంపిక ఏ విధంగా తీసుకున్నారు? ఈ పంటలు వేస్తే మనకి గిట్టుబాటు వచ్చింది, కొనుగోలుదారులు పెరుగుతారని ఎలా ఎంచుకున్నారు?
ఈ పంటలు మేము రకరకాల ప్రదేశాలు పోయి వెళ్ళి చూసి వచ్చామండి. సాయిల్ ఇక్కడికంటే వాళ్ళు కొద్దిగా బెస్ట్గా ఉన్నాయి, కొద్దిగా బీద నేలలు ఉన్నాయి, తేడా ఉన్నాయి. అయినా అక్కడ చూసే పరిస్థితి వాళ్ళు చేసే మెయింటెనెన్స్ శ్రమ అదే చేస్తే మనకు కూడా వచ్చిద్దని ఫలితాలు వస్తేనే మేము ఇక్కడ మొదలుపెట్టాము. అయినా పర్లేదు, బాగానే ఉంది. పైగా ఇందులో మా పార్ట్నరు, ఫ్రెండు, చిన్నతనం నుంచి స్నేహితుడు, అతనికి వీటిపైన ఇంకా బాగా ఎక్కువ అవగాహన ఉంది. ఎక్కడైనా ఎంత దూరమైనా పర్లేదు సొంత ఖర్చులు పెట్టుకొని పోయి చూసుకోవటం, అక్కడ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ కాడ సలహాలు తీసుకోవటం, అది కూడా మనం కూడా కొద్దిగా ట్రైల్ వేయటం, వాళ్ళ నుంచి ఒక సీడ్ కానీ మొక్కల ఎదుగుదల కానీ పెంచు పెంపుదల అన్నీ సేకరించుకొని వస్తే మేము కూడా అదే పాటిస్తూ ఉంటాం.
మీరు అసలు ప్రకృతి వ్యవసాయంలో ప్రధానంగా ఇప్పుడున్న ఈ పద్నాలుగు రకాలైన పంటలకి మీరు ఏ విధమైన మందులు అంటే ప్రకృతిలో పరంగా ఏ విధమైన చేస్తారు? రసాయనాలు లేకుండా చేస్తున్నారు కాబట్టి ఈ రసాయనాలు లేకుండా ఏమేమి చేయగలుగుతారు?
మేము రసాయనం లేకుండా కాంప్లెక్స్లో ఎరువుల బదులు మన వేపిండి, ఆముదం పిండి అలాంటివి వాడతాము. స్ప్రేయింగ్కి వచ్చేసరికి ఆవు పంచకం, జీవామృతం అలాంటివి వాడతాము. అయినా కొద్దిగా రసం పీల్చే పురుగుల ఉధృతి ఉంటుంది. అయినా మేము వేసిన చేనుట్లు కాబట్టి వాటిని అధిగమిస్తున్నాం, బాగానే ఉంటుంది.
దాదాపు నీటి నిల్వలు కూడా మన ప్రకాశం జిల్లాలో చూసుకుంటే నీటి నిల్వలు కూడా తక్కువగా ఉంటుంది. దానికోసం మీరు ప్రత్యేకమైన పద్ధతులు ఎంపిక చేసుకున్నారు. మీకు ఈ నీటి ఎద్దడి ఎలా ఉంది? అయినా నీటి ఎద్దడి ఉన్నా కానీ వ్యవసాయం చేయగలుగుతా ఉంటారు ప్రకృతి వ్యవసాయం?
తప్పకుండా చేయొచ్చండి. ముఖ్యంగా మాకు ఈ అవేర్నెస్ కారణం డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వివిధ ప్రాంతాలకు తీసుకెళ్ళి చూడటం, తర్వాత మా సొంత ఖర్చుల్లో దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్ళి మేము చూడటం, ఆ ఆ ప్రాంతాల్లో చూసినప్పుడు వాళ్ళు వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యలు వాటిని దృష్టిలో పెట్టుకొని మేము ముందుగానే వాటిని మెలకువలతో చేసుకోవడం జరుగుతుందండి. ప్రస్తుతం మేము ఈ ఐదు ఎకరాల భూమిలో సాగు చేస్తున్నామండి. ఐదు ఎకరాలకు ఉన్న బోరు, ఒక బోరు ఇంతకుముందు ఐదు ఎకరాలకి వాటర్ సరిపోయాయి కదండి. ఇప్పుడు ఈ ఐదు ఎకరాల్లో ఉన్న నీటితో మేము వాటర్ ఫారం పాండ్ చేసుకోవడం జరిగిందండి. ఆ ఫారం పాండ్లో నిల్వ చేసుకొని మైక్రో ఇరిగేషన్ ద్వారా, drip irrigation and micro sprinkler ద్వారా చేసుకుంటామండి. ఏ పంట అయినా మేము డ్రిప్ ఇరిగేషన్ చేస్తామండి. వీటి ద్వారా ప్రస్తుతం ఈ ఉండ బోరు పది ఎకరాల నుంచి పదిహేను ఎకరాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉందండి. ఇదే బోరు గతంలో నాలుగు ఎకరాలు కూడా నీళ్ళు అందించలేని పరిస్థితి అండి. సో రైతులందరూ కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, మైక్రో ఇరిగేషన్ ద్వారా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ప్రకృతి వ్యవసాయంలో ప్రధానంగా ఈ జీవామృతం లాంటివి కానివ్వండి, ఆవు పంచకం లాంటివి కానివ్వండి, ఏదైనా వేస్ట్ డికంపోజర్ కానివ్వండి, పైన స్ప్రే చేసిన దానికంటే భూమి ద్వారా ఇస్తే మంచి ఫలితాలు వస్తాయండి. భూమి ద్వారా ఇవ్వాలంటే నీళ్ళంపటి ఇవ్వటమో, నీళ్ళలో చల్లటమో, భూమిలో కలిపేయటం, వాటికంటే కూడా డ్రిప్ ద్వారా ఇస్తే డైరెక్ట్గా మొక్కకి సెలైన్ కట్టినట్టుగా ఉంటుందండి. చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్న దాంట్లో ప్రధానంగా మా సక్సెస్కి కారణం ఒకటి డ్రిప్ అండి, రెండోది వేస్ట్ డికంపోజర్ అండి.
అయితే డ్రిప్ ద్వారా వేస్ట్ డీకంపోజిట్ ఇవన్నీ చేయొచ్చు. డ్రిప్ ద్వారా ఇప్పటివరకు మీరు చేస్తున్నాం అంటున్నారు. ఇది ఏ విధంగా చేయొచ్చు అనేది మీకు ధైర్యం ముందు ఏ విధంగా వచ్చింది ఆలోచన?
గతంలో చాలా ప్రాంతాల్లో వేస్ట్ డికంపోజర్ వాడటం, దాని మీద అనేక అపోహలు కూడా రైతులకు ఉన్నాయండి. వేస్ట్ డికంపోజర్ వాడితే భూమిలో బలవంతా అయిపోతుంది, వేస్ట్ డికంపోజర్ వాడినందువల్ల ఉపయోగం ఏం లేదు, కొంతకాలానికి పొలం పాడైపోతుందనే అపోహలు ఉన్నాయండి. కానీ ప్రతి రైతు తన పొలానికి మొదటగా ప్రతి సంవత్సరం ఇరవై టన్నులు పశువుల ఎరువు వేయగలిగితే వేస్ట్ డికంపోజర్ రెగ్యులర్గా వాడుకోవచ్చు అని దాన్ని ఒక్కదానితో వ్యవసాయం చేయొచ్చు. పశువుల ఎరువు అనేది పశువుల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ ఇట్లాంటి ఎరువులు ఏవైనా సరే ముఖ్యంగా అవసరం అండి పొలాలకి.
ఈ ఇద్దరు యువ రైతులు చేసే ఈ వ్యవసాయాన్ని పరిశీలించడానికి, ప్రకృతి వ్యవసాయంలో వీళ్ళు చేసే సా దిగుబడుల్ని వీక్షించడానికి మరికొందరు రైతులు కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు, జిల్లాల నుంచి కూడా ఇక్కడ ఉన్నారు. అయితే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడ ఏం చూడాలనే ఉద్దేశంతో మీరు వచ్చారు?
నా పేరు భాస్కర్రావు, మాది కోచిపాడు మండలం, రావినూతల గ్రామం. నేను ఎనిమిది నెలల క్రితం షెడ్ నెట్ ఒకటి ఏర్పాటు చేశాం. దాంట్లో ఏ పంటలు పండించాలా, ఎలా పండించాలి అనేది ఫస్ట్లో నాకు అనుభవం తక్కువ కాబట్టి అనుభవం ఉండ వేణు ద్వారా నేను అన్నీ ఆ సలహాల మేరకు ప్రతి పది రోజులకు ఒకసారి వచ్చి చూసి అదే సలహా మేరకు నేను అన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అట్లానే షేడ్ నెట్లో కానీ బయట కానీ ఆయన ఇచ్చిన ఈ మామూలు ఇక్కడ పండించే ప్రతి పంటని నేను తీసుకెళ్ళి నాటడం, పండించడం జరుగుతుంది. ఆ సలహా మేరకు నేను చేయటం వల్ల నాకు చాలా ఉపయోగం కనపడుతుంది. అట్లానే రాబోయే రోజుల్లో కూడా ఆ సలహా మేరకు నేను చేయాలని అనుకుంటున్నాను.
అయితే మరికొందరు రైతులు కూడా, యువ రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. వీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవడానికి చూద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ చూసి మీకు ఎలా అనిపించింది ఈ అట్మాస్ఫియర్, ఈ వ్యవసాయం తీరు, ప్రకృతి వ్యవసాయంలో ఈ ఈ విధంగా దిగుబడులు సాధించవచ్చని మీకు ఏ విధమైన ఫీల్ అనిపించింది?
నేను విజయవాడ నుంచి వచ్చామండి. నా పేరు రత్న సాగర్ రెడ్డి. నేను కూడా ఐదు ఎకరాలు షేడ్ నెట్ వేసాను. అందుట్లో ఎట్లా పెంచాలి ఏంటి అనేది నాకు ఐడియా లేదు. ఇలానే వేణుగారిని కనుక్కొని ఆయన స్ఫూర్తితో మళ్ళీ స్టార్ట్ చేసి ఎలా చేయాలి అనిపించి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలానే చేయాలి, ఇదే పద్ధతి ఫాలో అవ్వాలి, ఆయన సలహాలు తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి నేను అనుకుని ఆయన దగ్గర రావటం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అసలు చాలా అద్భుతంగా ఉందండి. ఇట్లానే చేయాలి, ఇంకంతే పద్ధతి.
ఏదేమైనప్పటికీ ప్రకృతి వ్యవసాయం చేయాలంటే దానికి కూడా అనుభవం అవసరం. అదేవిధంగా ఆలోచన విధానాలు మారాలి. రైతాంగం ఆలోచన విధానం మారితే ప్రకృతి వ్యవసాయంలో దిగుబడులు ఎక్కువ సాధించవచ్చని ఇక్కడ యువ రైతులు తెలుపుతున్నారు. కెమెరామెన్ కిరణ్తో రాజేష్, హెచ్ఎంటీవీ, ఒంగోలు.
విదేశీ పంటలను స్వదేశంలో పూర్తి సేంద్రియ విధానంలో పండిస్తూ సాగులో రాణిస్తున్న ఈ యువ రైతులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎంత చదువు చదివినా ఇవ్వని సంతృప్తిని ఈ రైతులు సాగులో పొందుతున్నారు. తోటి యువతకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.